38వ వార్డు కార్పొరేటర్ అభ్యర్థిని నేను, YSRCP. Town hall road Saibaba గుడి రోడ్డు, రామాలయం, కనకమహేశ్వర టెంపుల్, ఈ ఏరియా అంతా వార్డు పర్యటిస్తున్నాము. దాని మీద అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు విజయసాయి రెడ్డి గారి సారథ్యంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమంపై అందరం paadhayatraగా బయలుదేరుతున్నాము.
8వ వార్డు YSRCP అభ్యర్థినిగా బోదులపాటి సత్యరూపవాణి గారిని అధిష్టానం గుర్తించి అభ్యర్థినిగా కంటెస్టింగ్లో పెట్టినందుకు వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వాసుపల్లి గణేష్ గారి ఆధ్వర్యంలో విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం దేదీప్యమానంగా వెలుగుతున్న శుభ సందర్భంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో కొన్ని వేల మంది, లక్షల మంది paadhayatraతో డైమండ్ పార్క్ నుంచి స్టీల్ ప్లాంట్ వరకు విజయసాయిరెడ్డి గారు అడుగుజాడల్లో యావత్తు విశాఖపట్నం అంతా తరలి వస్తున్న శుభ సందర్భంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితి చెయ్యము అని నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినందుకు ఆయనకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ముఖ్యంగా విశాఖపట్నానికి ఉక్కు అనేది విశాఖపట్నంకే ఒక చరిత్రకి తలమానికం. ఇదే శుభ సందర్భంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ముక్త కంఠంతో అది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చెయ్యము, అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడతామనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానం తప్పకుండా రేపు అసెంబ్లీలో తీర్మానం పెట్టి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు రేపు రాజ